Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP ఉద్యోగ పెన్షనర్లు ఫైనాన్షియల్ ఇయర్ 2025-26కి సంబంధించి అడ్వాన్స్ ట్యాక్స్ కటింగ్ వచ్చే మార్చి నెల నుండి నెలకు ఎంత కటింగ్ పెట్టుకుంటే బాగుంటుంది, ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో చూద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి ఓల్డ్ ట్యాక్స్ రీజియము మరియు న్యూ ట్యాక్స్ రీజియం అనే రెండు రకాలు ఉన్నట్లు సంగతి తెలిసిందే. అయితే ముందుగా ఓల్డ్ ట్యాక్స్ రీజియంలో చూసినట్లయితే గ్రాస్ శాలరీ 12,89,064 రూపాయలు ఉన్నటువంటి ఉద్యోగికి ఈ ఓల్డ్ ట్యాక్స్ రీజియంలో ఎగ్జామ్షన్స్ అనేవి 2 లక్షల వరకు ఉంటాయి. కాబట్టి 2 లక్షలని 12,89,064 రూపాయలు తీసేస్తే ట్యాక్సిబుల్ ఇన్కమ్ వస్తుంది. అది 10,89,064 రూపాయలు అవుతుంది. అయితే ఈ 10,89,064 రూపాయలకి ట్యాక్స్ చెల్లించాలంటే మనకి ఇక్కడ 10 లక్షల పైన ఉంది కాబట్టి 30% స్లాబ్ రేట్ అప్లికబుల్ అవుతుంది. అలాగే ఇక్కడ ఈ 30% స్లాబ్ రేట్ని మళ్ళీ మూడు రకాలుగా డివైడ్ అవుతుంది. 5% ట్యాక్స్ ఒక స్పెల్లో చెల్లించాలి, తర్వాత 20%, తర్వాత 30% ట్యాక్స్ని చెల్లించాలి. ఇక మనం చూసినట్లయితే మొదటి 2.5 లక్షల నుంచి 5 లక్షల వరకు 5% ట్యాక్స్ లెక్కన 12,500 రూపాయలు. తర్వాత 5 లక్షల నుంచి 10 లక్షల వరకు 20% స్లాబ్, అంటే ఈ 12,94,064 రూపాయలకి 1 లక్ష రూపాయల ట్యాక్స్ చెల్లించాలి. అదేవిధంగా మూడో స్టెప్ చూసినట్లయితే 30% ట్యాక్స్, అంటే ఈ 30% ట్యాక్స్ అంటే ఇక్కడ 26,710 రూపాయలు ట్యాక్స్ని చెల్లించాల్సి వస్తుంది. సో ఈ మొత్తాన్ని కూడినట్లయితే 12,500 రూపాయలు ప్లస్ 1,00,000 రూపాయలు ప్లస్ 26,719 రూపాయలు, ఈ మొత్తాన్ని కూడినట్లయితే ఆ సంవత్సరానికి సంబంధించి చెల్లించాల్సినటువంటి ట్యాక్స్ వస్తుంది. అది ఎంతంటే మనకి 1,39,219 రూపాయల ట్యాక్స్ని చెల్లించాల్సి వస్తుంది ఆ గ్రాస్ శాలరీ ఉండేటువంటి ఉద్యోగికి. అయితే ఈ 1,39,219 రూపాయలకి అడ్వాన్స్ ట్యాక్స్ కటింగ్ కనుక మంత్లీ 12,000 రూపాయలు కనుక ప్లాన్ చేసుకున్నట్లయితే మనకి నెక్స్ట్ ఇయర్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఇప్పుడు న్యూ ట్యాక్స్ రీజియంలో చూద్దాం. సో న్యూ ట్యాక్స్ రీజియం అంటే నిన్న ఫిబ్రవరి 1వ తారీఖున 2025లో వచ్చినటువంటి రేట్స్ ప్రకారం చూసినట్లయితే మనకి 12 లక్షల చిల్లర కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ రేంజ్ అనేది 12 నుంచి 16 లక్షల వరకు ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్లయితే 12,14,064 రూపాయలు అనేది 12 లక్షల పైన కాబట్టి మనకి 12 లక్షల నుంచి 16 లక్షల మధ్య రేంజ్ ఉంటుంది. అయితే దీనికి ట్యాక్సిబుల్ ఇన్కమ్ వచ్చేసి 12 లక్షల అంటే గ్రాస్ ఇన్కమ్ వచ్చేసి 12,14,064 రూపాయలు ఉంటుంది. దీనికి వచ్చేసి మనకి 4 to 8 lakhs వరకు 5% ట్యాక్స్ ఇందా చెప్పుకున్నట్లుగానే, తర్వాత 10% ట్యాక్స్, 15% ట్యాక్స్, 5, 10, 20. అదే ఓల్డ్ రీజియన్లో అయితే 5, 10, 30 ఉండింది. ఇక్కడ వచ్చేసి 5, 10, 15 ఉండింది. సో 5% ట్యాక్స్ చూసుకున్నట్లయితే 4 టు 8 ల్యాక్స్ వరకు 20,000 రూపాయలు, తర్వాత 8 టు 12 ల్యాక్స్ రూపీస్కి 40,000 రూపాయల ట్యాక్స్, తర్వాత 12 ల్యాక్స్ అబోవ్ మనకు ఆ 14,000 చిల్లర ఉంది కాబట్టి 12 ల్యాక్స్ పైన దానికి వచ్చేసి 15% అనగా 2,110 రూపాయలు. సో ఈ మొత్తం కూడినట్లయితే 20,000 ప్లస్ 40,000 ప్లస్ 2,110 రూపాయలు, ఈ మొత్తాన్ని ఈ మూడింటిని కూడినట్లయితే మనకి ఈ ఫైనల్ ట్యాక్స్ అని ఎంత అవుతుందో అది వస్తుంది. అనగా 62,110 రూపాయలు వస్తుంది. దీనికి నెలకి 5,500 రూపాయలు కనుక అడ్వాన్స్ ట్యాక్స్ కటింగ్ ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. అయితే ఇక్కడ ప్రజెంట్ డిఏ మనకి 33.67% ఉంది. హెచ్ఆర్ఏ 10% ప్రకారం కనుక ఈ బేసిక్ పే 74,770 రూపాయలు ఉన్నటువంటి వారు 2025 మార్చి అనగా నెక్స్ట్ మంత్ నుంచి అడ్వాన్స్ ట్యాక్స్ కటింగ్ 5,500 నుంచి 6,000 రూపాయల వరకు పెట్టుకుంటే సరిపోతుంది, నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా. అదేవిధంగా ప్రజెంట్ డిఏ ఈ 33.67% ప్లస్ హెచ్ఆర్ఏ 10% ప్రకారము బేసిక్ పే 72,810 రూపాయల కంటే తక్కువ ఉన్న వాళ్ళకు వచ్చే సంవత్సరం ట్యాక్స్ పడదు. కానీ ఈ 72,810 రూపాయలు బేసిక్ పే ఉన్న వాళ్ళు బార్డర్లో ఉంటారు కాబట్టి ఇంకేమైనా డిఏ ఇంక్రిమెంట్ లాంటివి వచ్చినట్లయితే వారికి ట్యాక్స్ పడుతుంది. కాబట్టి అటువంటి వారు మినిమం 5,000 రూపాయలు కనుక ట్యాక్స్ పెట్టుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా తమ యొక్క ట్యాక్స్ని ప్లాన్ చేసుకుంటే ఉద్యోగ పెన్షనర్లకి నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్కి బాగుంటుంది.